హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజు మన వీడియోలో గోంగూర మటన్ కర్రీ ఎలా వండాలో చూపించబోతున్నాను. గోంగూర మటన్ కర్రీ మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలి అంటే ఒక్కసారి ఇలా చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారబ్బా, అంత రుచిగా ఉంటుంది ఈ గోంగూర మటన్ కర్రీ. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అని చెప్తాను. సేమ్ మనకి రెస్టారెంట్లో తిన్న టేస్టే ఉంటుంది. ఇంట్లోనే ఇలా ఈజీ అండ్ టేస్టీగా గోంగూర మటన్ కర్రీ చేసుకోవచ్చు. ఇంతకీ మీరు ఎప్పుడైనా తిన్నారా ఈ గోంగూర మటన్ కర్రీ? తింటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా మరి ఈ గోంగూర మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కుక్కర్ని తీసుకోవాలి. అందులో రెండు పావుల నూనెని వేసుకోవాలి. నూనె వేడి అయ్యాక సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ రంగు మారాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాను. ఈ మటన్ని ఒక రోజు ముందుగానే మసాలా కలిపి పెట్టాను. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసి పెడితే బాగుంటుంది. మీరైతే అప్పటికప్పుడు తెచ్చుకున్న మటన్తో వండుకోవచ్చు. మటన్ అంతా కూడా వేసి మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మటన్ ఆయిల్లో మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ లో కారం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది.
కారం
కారం వేసాక మొత్తం కూడా ఒకసారి కలుపుకొని ఆయిల్లో కాసేపు మగ్గనివ్వండి. ఆ తర్వాత మటన్ మంచిగా కుక్ అవ్వడం కోసం ఒక చెంబు నిండా నీళ్ళని వేసుకొని మూత పెట్టి నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఒకవైపు మటన్ కుక్ అవుతుంటే ఇంకోవైపు మనం గోంగూరను కూడా ఉడికించుకోవాలబ్బా. అందుకోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఫ్రెష్ ఒక గోంగూర కట్ట ఆకులను తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. ఇప్పుడు మటన్ కర్రీ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ గా ట్రై చేయాలబ్బా, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈసారి అయితే మా ఇంట్లో సండే స్పెషల్ గోంగూర మటన్ కర్రీ. గోంగూర ఆకులు మొత్తం ఇలా వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేయండి అబ్బా, ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతుంది గోంగూర అనేది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఆ తర్వాత ఇందులోకి ఒక టమాటోని సగానికి కట్ చేసి వేయండి. అలాగే ఆరు ఏడు పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలా పచ్చిమిర్చి వేయడం వల్ల కారం సెట్ అవుతుంది. ఆల్రెడీ మనం మటన్లోకి సరిపడా కారం వేసాం కదబ్బా. ఇలా కొంచెం కారం అలాగే కొన్ని పచ్చిమిర్చి వేయడం వల్ల మనకి కారం పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. చూడండి గోంగూర అలాగే టమాటో పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇవన్నీ కూడా డైరెక్ట్ గా మటన్లో వేసుకోవచ్చు, లేదంటే ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా చేసి తీసుకోండి అబ్బా. గోంగూర ఉడికించే టైంలో మటన్ కూడా మంచిగా ఉడికిపోతుందబ్బా. ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చాక మూత తీసి చూడండి. కుక్కర్లో ఎప్పుడైనా సరే ఎయిర్ అనేది ఉంటుంది. ఆ ఎయిర్ అంతా బయటికి పోయాకనే మూత తీసి చూడండి, లేదంటే కుక్కర్ పేలే ప్రమాదం ఉంటుంది. చూడండి అబ్బా, ఆల్మోస్ట్ మటన్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసిన గోంగూరని వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోండి. మటన్ గోంగూర పూర్తిగా మిక్స్ అయ్యేలా నైంటీ పర్సెంట్ ఉడికింది అని అన్నాను కదబ్బా, మిగతా టెన్ పర్సెంట్ కూడా గోంగూర వేసాక ఉడికించుకోవాలి. మటన్కి గోంగూర ఫ్లేవర్ పడుతుంది. ఇలా ఉడికించడం వల్ల గోంగూర మటన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి బాగుందో ఈ గోంగూర మటన్ కర్రీ. ఇలా గ్రేవీలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా గోంగూర మటన్ కర్రీ తిన్నారా? తినకుంటే వెంటనే ట్రై చేయండి అబ్బా, అద్దరిపోతుంది. అంతే ఇక ఇలా మటన్ మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి అలాగే హోల్ గరం మసాలా కొత్తిమీర వేసేసుకుంటే వేడి వేడిగా మనకి గోంగూర మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. నాకైతే మటన్లో మూలుగ బొక్క లేనిది ముద్ద దిగదు. మూలుగ బొక్క అంటే చాలా ఇష్టం. స్పెషల్గా నా కోసమే తీసుకొస్తారు మా వారు. మూలుగ బొక్క ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో లైక్ వేసుకోండి. చూద్దామబ్బా మటన్ కర్రీలో మూలుగ బొక్క ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో. ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా గోంగూర మటన్ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎప్పుడు ఒకేలా చేస్తే ఏం తింటారు చెప్పండి అబ్బా మటన్ కర్రీ. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా గోంగూర మటన్ కర్రీ చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ దగ్గర నుండి అద్దరిపోయే గోంగూర మటన్ కర్రీ చేశాక ఇంట్లో వాళ్ళందరూ కూడా మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. హండ్రెడ్ మార్క్స్ కొట్టేయాల్సిందే. వేడి వేడి అన్నంలో గోంగూర మటన్ కర్రీ వేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా చెప్పండి అబ్బా మీరే. చూసారు కదబ్బా ఈజీ అండ్ టేస్టీగా గోంగూర మటన్ కర్రీ ఎలా చేయాలో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ చిన్న లైక్ ఇచ్చి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టారంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. మటన్ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది అబ్బా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అబ్బా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.